నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. రేఖా కలెక్షన్స్ సుచిత్ర సర్కిల్కి వచ్చారండి. ఈ పట్టు చీరలు చూస్తుంటే ఎప్పుడెప్పుడు షూటింగ్ చేసేస్తానా అని ఉంది.
అవును మేడం, బాగుంది.
మీ దగ్గర చక్కగా పదివేల రూపాయల లోపులో మంచి పట్టు చీర అండి. ఎంత బాగున్నాయో అంటే అన్ని కొత్త కొత్త డిజైన్స్, అసలు చూడగానే ఒక చీర కొనుక్కోవాలి అన్నట్టుగా ఉన్న డిజైన్స్ అండి. ఈరోజు ఏమేం కలెక్షన్ పెట్టారు రేఖ గారు?
మీరు పదివేలు అంటున్నారు మేడం, నేను స్టార్టింగ్ సిక్స్ థౌజండ్ నుంచే పెట్టాను ఇక్కడ.
అయితే ఖచ్చితంగా ఈ వీడియో మొత్తం చూడాల్సిందే. సో
లాస్ట్ టైం మన వీడియోలో స్టార్టింగ్ ప్రైస్ సిక్స్ థౌజండ్ అన్నాను. చాలామంది ఫ్రెండ్స్ అందరూ మెసేజెస్ పెట్టున్నారు. సో అందుకని ఈ వీడియోలో స్టార్టింగ్ సిక్స్ థౌజండ్ నుంచి టెన్ థౌజండ్ వరకు మంచి కంచిపట్టు శారీస్ అండ్ ఖాదీ పట్టు బెస్ట్ ఆఫర్స్ వేస్తున్నాము.
పట్టు చీరలు ఓకే. ఓ ఆఫర్స్లో ఖాదీ పట్టు అంటే అసలు మీరు వీడియోని స్కిప్ చేయొద్దండి, చాలా బాగున్నాయి.
ఫ్లాట్
ఇక మనం వీడియోలోకి వెళ్ళిపోదాం, ఎందుకంటే ఎక్కువ మాటలు మా వాళ్ళు ఇష్టపడట్లేదు.
ఓకే మేడం. అవును,
<laughs> ఇది చాలా బాగుంది శారీ. ఫస్ట్ ఫస్టే మంచి ఆరెంజ్ పింక్ కదండి.
ఫస్ట్ శారీ మేడం. అవును, కల్నేత కలరు, ఆల్ ఓవర్ బుట్ట, చిన్న బార్డర్ కావాలనుకునే వాళ్ళకి బెస్ట్ శారీ. మంచి ప్యూర్ పట్టు శారీ,
ఎందుకంటే చిన్న బార్డరు బాగుంటుంది. ఇప్పుడు ఈ మధ్యకాలంలో కొంచెం చిన్న బార్డర్ బాగా ఇష్టపడుతున్నారు.
ఎక్కువ అడుగుతున్నారు. పళ్ళు, blouse
బ్లౌజ్ ఇలా వస్తుంది, చాలా బాగుంది శారీ. ఎంతవరకు ఉండొచ్చు madam?
six thousand five hundred
Six thousand five హండ్రెడ్లో బెస్ట్ శారీ అండి, చాలా బాగుంది.
after discount madam. ఈ శారీ ప్రైస్ వచ్చి నైన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్, మంచి ఆఫర్ ప్రైస్. ఎవరికి నచ్చినా స్క్రీన్ షాట్ తీసుకో.
అచ్చా, మంచి ఆఫర్లో మనకు వస్తున్నది ఇప్పుడు సిక్స్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి మాకు వస్తుంది.
Five hundred. మాధవి,
అందులో కలర్స్కి వెళ్దామండి. ఇప్పుడు నైన్ థౌజండ్ వరకు ఉన్న శారీస్ ఇప్పుడు మనకు వచ్చే ధర సిక్స్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్. ఇప్పుడు మనకి ఏంటంటే మంచి ఆఫర్లో ఇస్తున్నారు. మీకు ఏదైనా నచ్చితే మీరు వెంటనే ఆన్లైన్ ద్వారా బుక్ చేసుకోవచ్చు.
purple with blue mixed colour madam, కల్నేత కలర్
బాగుంది ఇది కూడా కొంచెం. అవును, అది దానికి చిన్న బార్డరు, పళ్ళు రిచ్గా వచ్చింది, కాంట్రాస్ట్ బ్లౌజ్.
బార్డర్ అంతే. దమ్మా అనుష తీసేసుకో, మళ్ళీ వేసుకోవచ్చు.
నెక్స్ట్ కలర్ కూడా చాలా బాగుంది. ఇది వచ్చి మనకి గ్రీన్ కలర్ పళ్ళు వస్తుంది, బచ్చలి పండు రంగు అనొచ్చేమో కదండి, అయితే నేరేడు పండు కూడా అనొచ్చు, అంతే కరెక్ట్గా కదా.
వైలెట్ కలర్, అవును మేడం, వైలెట్ కలర్, నేరేడు పండు కలర్ కాంబినేషన్ చాలా బాగుంటుంది.
మంచి colour combination. Six thousand five హండ్రెడ్కే ఈ Saris వస్తున్నాయి.
Five hundred.
ఏదైనా ధర మారినప్పుడు మీరు చెప్పండి.
Okay madam. Green colour sari, green with burgundy.
చాలా బాగున్నాయి. పళ్ళు మంచి రిచ్గా వచ్చింది, plain colour blouse. Six thousand five hundred.
Next ఈ డిజైన్ నుంచి సెవెన్ ఫైవ్ నుంచి వస్తుంది మేడం.
చిన్న చిన్న
సెవెన్ ఫైవ్ కొంచెం బార్డర్ ఎక్కువ అవుతుంది.
అచ్చా
ఆల్ ఓవర్లో బుటాస్ కూడా దగ్గర దగ్గరగా వస్తాయి కాబట్టి ఇవన్నీ సెవెన్ టు ఎయిట్ థౌజండ్ నుంచి ఉంటాయి.
దగ్గర అచ్చా.
సింగిల్ టోన్స్ కూడా ఇప్పుడు బాగా పోతున్నాయి మేడం, బాగా మూవ్ అవుతుంది.
అంటే చూడటానికి కూడా చాలా అందంగా ఉంది. రెండు వైపులా బార్డర్ మీరు ఈక్వల్గా ఇచ్చారు. మిడిల్లో అంతా కూడా చిన్న బుట్ట చివరి వరకు వస్తుందా?
చిన్న బుటాస్ చివరి వరకు వస్తుంది మేడం.
చివరి వరకు వస్తుందా? లోపల లోపల వరకు కొంచెం దూరం జరుగుతుంది, పళ్ళు దగ్గర దగ్గరగా ఉంది.
అది బ్లౌజ్ దూరం వస్తుంది, దగ్గర దగ్గరకు వస్తాయి.
మనకి ఇది బ్లౌజ్ వస్తుందండి, పళ్ళు ఇలా రిచ్గా వస్తుంది.
అవును.
ఇది మాకు వచ్చే ధర
ఇది వచ్చి ట్యాగ్ ప్రైస్ వచ్చి అంతే madam, nine thousand five hundred ఉంది, సెవెన్ థౌజండ్ ఆ లోపే వచ్చేస్తుంది.
అచ్చా మనకు వచ్చేది స
అన్ని saris flat thirty percent offer ఉన్నాయి మేడం.
అచ్చా దాని ప్రకారం మీరు ఆలోచించుకోవచ్చు అండి. ఇంకా థర్టీ పర్సెంట్ అంటే సెవెన్ చేంజ్లో అలా రావచ్చు.
ఇప్పుడు నేను సడన్గా చెప్పడం కొంచెం చేంజ్ అవుతుంది ప్రైస్. ట్యాగ్ ప్రైస్ ఉంటుంది ప్రతి శారీకి thirty percent offer,
ఆ ట్యాగ్ ప్రైస్ ఉన్నది nine thousand nine thousand five hundred అండి ఈ శారీస్.
five hundred,
వీటి మీద flat thirty percent ఇస్తున్నారు.
thirty percent offer.
అంటే మనకి మంచి ధరలో వస్తుంది. మీరు కౌంట్ చేసుకుని, ఇది పెద్ద బార్డర్, సారీ చీర చూపించుకునే ముందు తిప్పేశాను,
పెద్ద బార్డర్ మేడం, పర్లేదు. బ్లూ కలర్ శారీ, కింద వచ్చి టూ ఇంచెస్ బార్డర్ ఉంటుంది, పైన eight to nine inches, eight thousand plus.
పెద్ద బార్డర్ వచ్చిందండి. ఇది కూడా బాగుంది. Eight thousand ఇలా పెడదాం ఒకసారి, తీసుకునే వారికి అర్థం అవ్వాలి. ఇలా వచ్చిందండి కంచి బార్డరు. మనకి బ్లూకి రాయల్ బ్లూకి గ్రీన్ కలర్ బార్డరు, తర్వాత పళ్ళు బ్లౌజ్ ఇచ్చారు.
ఈసారి ఎందుకు ఇలా అరేంజ్ చేశానో మీకు రీజన్ కూడా చెప్తున్నాను మేడం. ప్రతిసారి మనం వీడియో కాల్లో కలర్స్ అవన్నీ చూపెట్టినా కానీ మేడం గారి చేతిలో ఉండే శారీ మాత్రమే అడుగుతున్నారు.
<laughs> గట్టి అందుకే నచ్చిన చీర పొగడండి, ఊరుకుంటాను ఇంకా.
అందుకని ఒక్కసారి అన్ని శారీస్ మీ చేతుల మీదుగా. Okay.
ఇది కూడా చాలా బాగుంది కదా, మంచి కాంబినేషన్, Traditional look.
సిల్వర్ గ్రే అండ్ గ్రీన్ బాగుంటుంది కాంబినేషన్, చాలా బాగుంటుంది. అవును,
ఇది పళ్ళు ఇలా రిచ్గా వస్తుందండి.
పళ్ళు
మనకి పళ్ళు ఇలా వస్తుంది, బ్లౌజ్ ఇలా వస్తుంది. మీకు నచ్చేస్తే స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు.
పెద్ద బార్డర్ మేడం,
వీటి మీద ఉన్న ధర మీద అంటే నైన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ వరకు ఈ శారీస్ ఉన్నాయి. వీటి మీద ఫ్లాట్ థర్టీ పర్సెంట్ వస్తుంది.
అంతే మేడం. ఈ శారీ వచ్చి ten thousand, after discount seven thousand
seven thousand అంటే నైన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ నుంచి టెన్ ఫైవ్ వరకు ఉన్నాయి.
అంతే.
సో వీటి మీద ఫ్లాట్ థర్టీ పర్సెంట్ అండి. మళ్ళీ మీరు కన్ఫ్యూజ్ అవ్వకుండా
కలర్ చాలా బాగుంటుంది, మంచి బాటిల్ గ్రీను, రోజ్ పింక్
కదా. బాటిల్ గ్రీన్కి మెజంతా పింక్, మెజంతా పింక్ చీర అంతా కూడా చిన్న బార్డర్, చిన్న చిన్ని బుటీస్, చాలా బాగుంది.
బుటాస్
పిల్లలకి హాఫ్ శారీస్గా కూడా ప్లాన్ చేయొచ్చు.
బాగుంటుంది.
ఇది కూడా బాగుంది,
బ్లూలో కల్నేత కలర్ మేడం, బ్లూ కలర్లో మీరు అన్నట్టు బచ్చల పండు కలర్, కల్నేత కలర్
చాలా బాగుంది. కంచి బార్డర్ వచ్చింది. తర్వాత మనకి పళ్ళు ఇలా రిచ్గా వస్తుందండి. ఇది blouse.
Blouse.
Nine thousand five hundred నుంచి టెన్ ఫైవ్ వరకు ఉన్నాయి ఇవన్నీను. సో వీటి మీద ఫ్లాట్ థర్టీ.
పిల్లలకి లంగ్ లంగా ఓణి కావాలన్నా వీటిలో సెట్టింగ్ చేసుకోవచ్చు, తక్కువ ప్రైస్కే గ్రాండ్గా ఉంటాయి.
అలా చాలా బాగుంటుంది. అవును, గ్రాండ్గా ఉంటుంది.
పెద్ద బార్డర్ శారీస్
వాళ్ళ దుప్పటా ఏదైనా మంచిగా కలంకారీ ఏదైనా పట్టు తీసుకుని వేసుకున్నా చాలా బాగుంటుంది.
డిఫరెంట్గా వేసుకోవచ్చు.
ఇది కూడా బాగుందండి, మంచి కలర్.
నెక్స్ట్ కలర్ ఇంకా బాగుంది.
Double shaded colour,
ఇది కొంచెం ఇంగ్లీష్ కలర్లా వచ్చింది.
English
బుటీ కూడా చాలా బాగుంది. చిన్న బుటీ పెద్ద బుటీ అన్నట్టుగా వచ్చింది.
wine కలర్లో కొంచెం గ్రేయిష్ మిక్స్, కానీ కాంట్రాస్ట్ కలర్ బాగుంది మేడం.
కలర్ బాగుంది. దీనికి బాగా ఇచ్చారు.
చిగురు పచ్చ కలర్,
చీర కొట్టొచ్చినట్టు కనిపిస్తుంది. గిఫ్టింగ్ పర్పస్గా పెళ్ళిళ్ళు వాళ్ళు దగ్గర వాళ్ళకి పెట్టాలనుకున్నా కూడా మీకు ఇలాంటివి బాగా పనిచేస్తాయండి. అందులోకి ఇప్పుడు ఫ్లాట్ థర్టీ పర్సెంట్ ఉంది కదా, మీకు ఇంకా బాగా తగ్గుతుంది. చక్కగా ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి. మీరు నేను ఆల్రెడీ మొత్తం శారీ అంతా చూపించేస్తున్నాను, వీడియోలో చూసుకోండి. మీరు తీసుకునే చీరలు మార్క్ పెట్టిస్తే అవసరమైతే వీడియో కాల్లో చూపిస్తారు. నెక్స్ట్ శారీ ఇది కూడా బాగుంది కదా, కాంబినేషన్ చాలా బాగుంది.
మెజంతా పింక్ గ్రీన్
ప్లస్ ఇంకోటి గమనించారు లేదో, బుటీ కూడా చాలా బాగుందండి.
చాలా బాగుందండి.
బుటీ వెరైటీకి ఇచ్చారు, దానివల్ల చీర రిచ్నెస్ కనిపిస్తుంది శారీలో.
చిన్న బుట్ట ఉంది, పెద్ద బుట్ట కూడా ఉంది. నాకు వీవర్స్ దగ్గర ఈ వీవింగే బాగా స్పెషల్గా చెక్ చేస్తాను మేడం.
ఓ
వీవింగ్ బాగుంటేనే మనకి ఏ శారీ అయినా అందం వస్తుంది.
మీరు అన్నట్టు జరీ కూడా మంచిగా ఉంది, మంచి జరీ.
అవును,
చాలా బాగున్నాయండి పట్టు చీరలు. ఇవన్నీ కూడా మీకు ఫ్లాట్ థర్టీ పర్సెంట్లో ఉన్నాయి. మంచి బడ్జెట్లో పట్టు చీర వచ్చేస్తుంది. ఇది కూడా చాలా బాగుంది. మంచి కుంకుమ రంగు, కంచి మెరూన్ అంటారు కదా, కంచి మెరూన్కి మంచి గ్రీన్, చిన్న బుటి, పళ్ళు రిచ్ పళ్ళు వస్తుందండి.
గ్రీన్ కాంబినేషన్. అవును,
ఇవన్నీ కూడా ట్రెడిషనల్ డిజైన్స్, వింటేజ్ కలెక్షన్. ఇది బ్లౌజ్,
బ్లౌజ్
ఇది కూడా చాలా బాగుంది కదా, చాలా బాగుంది.
కలరే డిఫరెంట్గా ఉంటుంది, మంచి బ్రైట్ కలర్.
వింటేజ్ కలెక్షన్ అని చెప్పచ్చు. ఇప్పుడు తగ్గించారు కానీ ఈ కలర్ కడితే ఈ కలరు చాలా బాగుంటుంది.
అవును, చాలా బాగుంటుంది.
దానికి కూడా మనకి మంచి కంచి బోర్డర్. ఇది కూడా చాలా బాగుంది. మంచిగా శారీ అంతా కూడా చిన్న చిన్న బుట్టి వస్తుందండి. తర్వాత పళ్ళు రిచ్గా వస్తుంది అండ్ బ్లౌజ్ ఇలా వస్తుంది. ఈ శారీస్ మీకు
మనకి శారీ కూడా ఇంత ఆల్ ఓవర్ వీవింగ్ ఉన్నా కానీ light weight madam.
Light weight,
Just four layers ఇలా పట్టుకున్నా కానీ మనకి చాలా లైట్ వెయిట్ ఉంటుంది.
అవును చాలా లైట్ వెయిట్. ఒకవేళ మనం కట్టుకున్నా కూడా చాలా కంఫర్ట్ ఫీల్ అవుతామండి. బాగున్నాయి. చిన్న చిన్న ఫంక్షన్స్కి వాటికి కట్టుకోవడానికి బాగుంటాయి. ఇక స్టార్టింగ్ వరకు కూడా మీకు బుట్టి ఉంటుంది. ఈ వీటి మీద ఫ్లాట్ థర్టీ ఇస్తున్నారు మీరు.
థర్టీ పర్సెంట్ మేడం,
ఆ ప్రైస్ ట్యాగ్ మీద ఫ్లాట్ ఫ్లాట్ థర్టీ ఉంటుందండి. సో మీరు తీసుకున్నప్పుడు రేట్ తెలుసుకుని చక్కగా తగ్గింది తీసుకోవచ్చు. ఒక మాటలో చెప్పాలంటే సిక్స్ ఫైవ్ సెవెన్ ఫైవ్ లోపల వచ్చేస్తాయి.
అంతే మేడం. ఇవి వచ్చి పోచంపల్లి ఇక్కత్ పట్టు, మీకు పేరు చెప్పవసరం లేదు, మీకు అందరికీ బాగా తెలుసు.
సూపర్ శారీ. <laughs>
డబ్ టూ అండ్ హాఫ్ థిక్నెస్ ఉన్నాయి అండ్ డబుల్ వార్ప్లో కూడా ఉన్నాయండి. ఈ శారీస్ అన్నీ ఇప్పుడు ఫార్టీ పర్సెంట్ ఆఫర్లో ఉన్నాయి.
ఫార్టీ పర్సెంట్ ఆఫ్లో ఇస్తున్నారా?
ట్యాగ్ ప్రైస్ కంటే ఫార్టీ పర్సెంట్ ఆఫర్.
మంచి ఛాన్స్, మంచి ఛాన్స్ కదా. ఎంతవరకు రావచ్చండి ఇది?
ఇవన్నీ ఆల్మోస్ట్ టెన్ థౌజండ్ నుంచి ఉంటాయి మేడం. ఫిఫ్టీన్ థౌజండ్ లోపే గ్రాండ్ బార్డర్స్ కూడా ఉన్నాయి. ఫిఫ్టీన్ ఆర్ సిక్స్టీన్ లోపే వచ్చేస్తాయి
అచ్చా, మనకి టెన్ నుంచి ఫిఫ్టీన్ సిక్స్టీన్ వరకు ఉన్నాయండి. వీటి మీద ఫ్లాట్ ఫార్టీ పర్సెంట్.
అంతే, Forty percent.
అంటే ఫర్ సపోజ్ ఒక చీర మనం
నేను ఆఫ్టర్ డిస్కౌంట్ చెప్తున్నాను మేడం, ఆఫ్టర్ డిస్కౌంట్ ప్రైస్ చెప్తున్నాను. ఇప్పుడు మనకి ఇది ఫోర్టీన్ ఉందనుకోండి, టెన్ ప్లస్లో వస్తుంది అలా, నైన్ ప్లస్ టెన్ ప్లస్.
అచ్చా ఓకే అర్థమైంది, ఇప్పుడు అర్థమైందండి, క్లారిటీగా అర్థమైంది.
సో అందుకే ఒకసారి ఒక ప్రైస్ చెప్పండి.
ఇప్పుడు దీని మీ ఈ శారీ వచ్చి థర్టీన్ ఫైవ్ ఉందండి, ఫార్టీ పర్సెంట్ ఆఫర్ వస్తుంది.
అవును, థర్టీన్ ఫైవ్ మీద ఫార్టీ పర్సెంట్ ఆఫ్ ఇస్తున్నారు ఇవి.
Forty percent offer,
అంటే మంచిది కదా ఛాన్స్.
జస్ట్ వీవర్స్ ప్రైస్ అంతే మేడం, ప్రాఫిటే లేదు, ఓన్లీ వీవర్స్ ప్రైస్కే ఇచ్చేస్తున్నాం.
అదే వా, ఒకటి కొనుక్కోవాలంటే అయితే మంచి ఆఫర్లో వస్తుంది. చాలా బాగుంది శారీ. చీర అయితే అద్- అదిరిపోయిందండి. బ్లౌజ్ ఇది అంటే ఇప్పుడు ఇది థర్టీన్ ఉంది, ఫార్టీ తగ్గుతుంది అని అంటే కౌంట్ చేసి ఒకటి చెప్పమ్మా
ఇక్కత్ బ్లౌజ్ క్యాల్కులేషన్.
ఒక్కసారి. ఎందుకే ఏం లేదు, మా వాళ్ళకి కొంచెం అర్థమయ్యేటట్టు చెప్తే బాగుంటుంది.
అవును, క్లారిటీగా నైన్ థౌజండ్ సంథింగ్ అవుతుంది మేడం.
సో మీరు చక్కగా ప్లాన్ చేసుకోవచ్చు అండి.
Almost nine thousand four fifty అమ్మా.
ఎందుకంటే ఈ పటోలా డిజైన్తో బ్లౌజ్ ఉన్నవి మనకు ఆ రేటుకు రావు. ఇది నిజంగా మంచి ఆఫర్. ఎందుకంటే
ట్యాగ్ ప్రైస్ వచ్చి thirteen five, after discount eight thousand hundred.
మరి అసలు వదలద్దండి. నేనైతే నేనైతే వదిలే ప్రసక్తే లేదు.
వీవర్స్ దగ్గర కూడా రాదు మేడం. బెస్ట్ మనకేంటంటే హోల్సేల్ కాబట్టి కొంచెం తగ్గించిస్తారు వీవర్స్, రీటైల్ వాళ్ళకి వీవర్స్ దగ్గర కూడా ఈ ప్రైస్కి ఇవ్వరు.
ఉమ్. లేదు, రాదు. ఎందుకు రాదంటే ఇది పటోలా డిజైన్ ఇచ్చారు కదా, ఫస్ట్ ఈ బ్లౌజ్తో ఉన్నది రాదు.
అవును,
ప్లెయిన్ ఉన్నది వస్తుందేమో, ఎవరైనా తక్కువకైనా మీరు బాగా ఫ్రెండ్షిప్ అయితే వచ్చేమో, కానీ ఇది రాదండి. ఇది నిజంగా బంపర్ ఆఫర్. మరి చాలా యూస్ చేసుకుంటే మీకు ఒక మంచి పోచంపల్లి చీర మీకు అవుతుంది. ఒక రకంగా వీవర్ ధరకి ఇచ్చారు మీరు. ఇది అదిరిపోయిందండి, మామూలుగా లేదు ఈ చీర <laughs> కదా, సూపర్ అసలు.
నేవీ బ్లూ, ఎల్లో, రెడ్, మంచి బ్రైట్ కాంబినేషన్స్.
ఎంతవరకు ఉందండి ఇది ప్రైస్?
ఈ శారీ కూడా twenty thousand four hundred madam, మనకి ఫోర్టీన్ ప్లస్ అవుతుంది.
దీని మీద మనకి ఫోర్టీన్ ప్లస్లో వస్తుందండి. చాలా చాలా బాగుంది. రెండు వైపులా చక్కగా మనకి నారాయణపేట బార్డర్ స్టైలు. ఇక్కడ ఇదంతా కూడా ఇక్కత్ వచ్చింది. డబుల్ వీవింగ్ శారీస్ ఇవన్నీ కూడా. పళ్ళు ఇలా రిచ్గా వస్తుందండి. చాలా మంచి ఆఫర్ నన్ను అడిగితే.
ఇటు వచ్చి
నెక్స్ట్ ఒక లైట్ కలర్, మాకు డార్క్ వద్దు అనుకునే వారికి లైట్ కలర్. ఇది కూడా చాలా బాగుంది.
లైట్ బ్లూ
ఇదంతా కూడా మనకి వీవింగ్లోనే వస్తుంది. ఇప్పుడు వీటి మీద ఏంటంటే పదిహేను నుంచి ట్వం ఎంత ఎంత నుంచి ఎంతవరకు ఉన్నాయి?
మేడం. ఇవన్నీ మనకి ఆఫ్టర్ డిస్కౌంట్ ఇప్పుడు చూసాం కదా, ఎయిట్ థౌజండ్ నుంచి సిక్స్టీన్ లోపే వస్తాయి.
అవును, సిక్స్టీన్ లోపు వచ్చేస్తాయండి మీకు. అంటే వీటి మీద ఉన్న ప్రైస్ ట్యాగ్ మీద మీకు తగ్గిన ధర.
ఎవరు ఏ శారీ అడిగినా ప్రైస్ ట్యాగ్ చూపిస్తాను. ఫార్టీ పర్సెంట్ ఆఫర్. ఇది సెవెంటీన్ ఉంది, మనకి టెన్ ఆర్ లెవెన్ ప్లస్ అవుతుంది.
అచ్చా, మంచిగా వస్తుంది శారీ. ఇది కూడా అసలు మామూలుగా లేదండి, అద్భుతమైన చీర. ఎంత బాగుందంటే అంత బాగుంది. ఎంత ఉందండి మామూలుగా ఇది?
ఇది నార్మల్గా ట్వంటీ థౌజండ్ ప్లస్ అవుతుంది.
ట్వంటీ థౌజండ్.
ఇప్పుడు మనకి ఆఫర్లో ఫోర్టీన్ ప్లస్ వస్తుంది.
అచ్చా, ఇప్పుడు దీని మీద మనకు ఫార్టీ అంటే ఆల్మోస్ట్ నాలుగు వేలు పైన తగ్గుతుంది కదా. నాలుగు కాదు, ఆరు వేలు.
ఆరు వేలు తగ్గుతుంది మేడం, ఆరు వేలు తగ్గుతుంది.
సో మీకు ఇంకా మంచి ప్రైస్ కోసం ఒకవేళ మేము కొంచెం కన్ఫ్యూజ్ అయినా మీరు తీసుకునేటప్పుడు ఆవిడ రేట్ చెప్తారు, ఆ రేటుకి తీసుకోండి. ఎందుకంటే చీరలు బాగుండేటప్పటికి ఇప్పుడే లెక్కలు పెట్టిస్తున్నాను ఆవిడ చేత. ఇది కూడా చాలా బాగుంది, అసలు వదలొద్దండి నచ్చిన వాళ్ళు. నాకు ఫంక్షన్లు అయిపోయాయి కాబట్టి కంట్రోల్ చేసుకుంటున్నా.
ఈ ప్రైస్ చూస్తున్నారు కాబట్టి మళ్ళీ ఎవరన్నా తెలిసిన వీవర్స్ ఉంటే చెక్ చేసుకునే తీసుకోవచ్చు.
ఎందుకండి మేడం క్వాలిటీ అద్భుతంగా ఉంది, రేటు మంచి రేటు.
ఛాలెంజింగ్ ప్రైస్ మేడం.
బ్లౌజ్ ఇలా వచ్చిందండి, మంచి హెవీ శారీ. పోచంపల్లిలో మనకి ట్వంటీ టూ వరకు ఉండే శారీ ఫ్లాట్ ఫార్టీ పర్సెంట్ అంటే ఆల్మోస్ట్ మంచి ధరలో మీకు వస్తుంది. నెక్స్ట్ మరొక హెవీ శారీ.
ప్రశాంత్ ఇటు
పోచంపల్లి అయితే చాలా బాగున్నాయి. ప్లస్ మీరు ఇచ్చిన ఆఫర్ కూడా చాలా బాగుంది.
బాగుంది. కలర్ కాంబినేషన్స్ కూడా బాగున్నాయి.
సూపర్ ఉంది. చక్కగా బార్డర్లో మనకి వీవింగ్ వచ్చింది, మంచి జరీ బార్డరు. ఇది పళ్ళు వస్తుందండి. సో వీటన్నింటి మీద కూడా ఫ్లాట్ ఫార్టీ పర్సెంట్.
Forty percent
మీరు అంటే ఆల్మోస్ట్ మనకి ఆఫ్టర్ డిస్కౌంట్ వచ్చే శారీస్ అన్నీ కూడా ఎయిట్ ఫైవ్ నుంచి స్టార్టెడ్ ఫిఫ్టీన్ లోపు వచ్చేస్తాయి. ఇది కూడా చాలా బాగుంది కదా, మంచి మనకి పటోలా డిజైన్ స్టైల్లో ఇచ్చారు.
traditional colour combination style
తర్వాత బార్డర్ మళ్ళీ ట్రెడిషనల్ ఇచ్చారు.
బాగుంది.
చాలా అంటే పోచంపల్లి చూస్తున్నాం కానీ
జరీపేటు నెక్స్ట్ జరీపేటు బార్డర్ వచ్చి మనకి ప్లెయిన్ కడ్డీ బార్డర్ వచ్చేది వేరే మేడం, వీవింగ్ డిజైన్ వచ్చింది చూడండి, బార్డర్లోనే వీవింగ్ డిజైన్
వీవింగ్ తోటి వచ్చింది, చాలా బాగుంది. చూస్తున్నాం పోచంపల్లి కాదని కాదు కానీ మీ దగ్గర కొంచెం కొత్తగా ఉన్నాయి, కొత్త డిజైన్స్.
డిఫరెంట్
ఇది బ్లౌజ్ వస్తుందండి. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు. నెక్స్ట్ శారీ, ఇది కూడా చాలా బాగుంది. బ్యూటిఫుల్ శారీ, డార్క్ నేవీ బ్లూకి ఆరెంజ్ కలర్ బార్డర్. వీటన్నిటి మీద కూడా ఫ్లాట్ ఫార్టీ కాబట్టి మీరు చక్కగా యూస్ చేసుకోవచ్చు.
వేసుకోవచ్చు. ఇవి పటోలా డిజైన్స్.
ఇది బ్లౌజ్ చాలా బాగుంది.
అనుష,
ఇది ఇంకా బాగుందండి. అన్ని కలర్స్ బాగా సెలెక్ట్ చేశారు, చాలా బాగున్నాయి కలర్స్ అన్నీ కూడా మనకి టెంపుల్ డిజైన్ స్టైల్లో వచ్చింది.
మనకి ఒక డిజైన్లో ఎక్కువ కలర్స్ ఉండవు మేడం. స్పెషల్గా ఏ డిజైన్లో ఏ colour two one or two colours మాత్రమే చూస్ చేస్తాను, సెలెక్టివ్గా తీసుకొస్తాను.
అవును అవును. కానీ అసలు దేనికి ఇది బాగా సెలెక్ట్ చేశారు, ఏ చీర వద్దు అనడా అన్నట్లు లేవు. ఇది కూడా బ్లౌజ్ మనకి పూర్తిగా పోచంపల్లి బ్లౌజ్ వస్తుంది. నెక్స్ట్ శారీ, ఇది కూడా చాలా బాగుంది. మంచి కలర్, మిడిల్లో ఆనియన్ పింక్లో లైట్ రెండు కలర్స్ మనకి అలా వస్తున్నాయి.
వైన్ కలర్ ట్విస్ట్ లాగా ఉంటుంది, మస్టర్డ్ ఎల్లో గ్రీన్
ప్లస్ బార్డర్ కూడా డిఫరెంట్గా వచ్చింది, కొలుకుల బార్డర్ స్టైల్ వచ్చింది. ఇది పళ్ళు, ప్లస్ బ్లౌజ్ ఇలా ప్లెయిన్ వస్తుందండి. ప్యూర్ పోచంపల్లి పట్టు, వీటి మీద ఫ్లాట్ ఫార్టీ పర్సెంట్ ఉంది. నెక్స్ట్ ఇది కంచి బార్డర్ కదండి, చాలా అందంగా ఉంది చీర, ఇలా వస్తుంది. ఇది పళ్ళు, కలర్ కాంబినేషన్స్ అన్నీ బాగున్నాయి.
బాగుంది.
ఇది మేతి ఎల్లో వస్తుంది కదా, అలా వచ్చింది. చీర మిడిల్లో మంచి బ్లూ, ఇది బ్లౌజ్.
మంచి బ్రైట్ కలర్, చాలా బాగుంటుంది.
ఈ చాలా బాగుందండి అసలు పోచంపల్లి చీరలు అన్నీ బాగున్నాయి.
ఈ శారీ ట్యాగ్ ప్రైస్ వచ్చి twenty thousand four hundred, forty percent off.
Forty percent అంటే మంచి ధరలో మీకు వస్తాయండి శారీస్ ఇవన్నీ కూడా. సో మీకు ఏదైనా నచ్చితే మీరు పిక్ పెట్టండి, వాళ్ళు లెస్ చేసి ఎంతవరకు వస్తుందో చెప్తారు, మీరు హాయిగా పర్చేజ్ చేసుకోవచ్చు.
Anusha,
ఆఫ్టర్ డిస్కౌంట్ మనకి ఎలా వస్తాయంటే ఎయిట్ ఫైవ్ నుంచి ఆల్మోస్ట్ ఫిఫ్టీన్ లోపల వచ్చేస్తాయండి. చాలా బాగున్నాయి చీరలు. మీకు ఇక నచ్చితే మీరు ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. ఇది కూడా బాగుంది, సేమ్ అలాంటి దాంట్లోనే మరొక కలర్, ఇది కూడా.
ఇంకొక కలర్, మంచి బ్రైట్ కలర్.
ఇవి ఫోర్ థౌజండ్ సెవెన్ హండ్రెడ్కి వస్తాయండి ఆఫ్టర్ డిస్కౌంట్ నేను చెప్పేది. ఇది కూడా బాగుంది, ఈ డిజైన్ కూడా బాగుంది. కంచి బార్డర్ మనకి లైన్స్ లాగా ఇచ్చారు, పెద్ద బార్డర్, చాలా బాగా వచ్చింది.
ఓ ఇది ఇంకా బాగుంది colour.
Rama green red.
First నుంచి పదకొండు వేల నుంచి చూసిన అన్నీ కూడా బాగున్నాయి.
బా
పట్టు క్వాలిటీ షైనింగ్ ఉందండి, మంచి షైనింగ్ ఉంది. ఇది కూడా బాగుంది. మెహందీ గ్రీన్కి మంచి రెడ్ కలర్ వచ్చింది.
maroon red,
red colour పళ్ళు, బ్లౌజ్ వస్తుంది. ఇది కూడా బాగుంది, మంచి కలర్. ఏం కలర్ వస్తుందో ఇది?
mustard madam. మస్టర్డ్లోనే గోల్డ్ మిక్స్ బాగుంటుంది కలర్.
మస్టర్డే అంటారా? అలా వచ్చింది. శారీ అంతా కూడా చెక్స్ వచ్చి బార్డర్ డిఫరెంట్గా ఉంది.
రాణి పింక్ వచ్చి బుటాస్.
రాణి పింక్, మళ్ళీ అందులో మీరు చూస్తే బుటా వచ్చింది, మీనాకారి బుటా వచ్చింది, టెంపుల్ బార్డర్ కూడానండి. బ్లౌజ్ ఇలా వస్తుంది. ఈ శారీస్ వచ్చి మీకు సెవెన్ థౌజండ్ ఫైవ్ సిక్స్టీ వరకు ఉన్నాయి. వీటి మీద అంతే.
ఇవి కూడా ఫైవ్ థౌజండ్ ప్లస్. ఏ శారీ అయినా థర్టీ పర్సెంట్ ఆఫర్ ఉంది.
ఇది బాగుంది, మళ్ళీ కలర్ కాంబినేషన్ బాగుంది. మంచి రెడ్కి మంచి గ్రీన్ వచ్చింది.
గ్రీన్
బుటీలో కూడా మీనాకారి బుటీ ఉంది. ప్రతిదానికి ఇలా contrast blouse. Next sari blue కూడా చాలా బాగుంది. బ్లూ శారీ అంతా చెక్స్ వచ్చింది.
అన్ని మంచి డార్క్ కలర్స్.
బార్డర్లో చక్కగా పెద్ద పెద్ద బుటీస్ చాలా అందంగా ఇచ్చారు. ప్లస్ మళ్ళీ మీనాకారి వచ్చిందండి. ఇది ఇది ధర ఎంతవరకు ఉంటుంది మేడం?
ఇది ఎంత madam? Five thousand plus.
అంతే. ఇది కూడా మీకు ఫైవ్ థౌజండ్కి వస్తుంది. ఆఫ్టర్ డిస్కౌంట్ చెప్పేస్తున్నారు కాబట్టి మీకు ఈజీగా ఉంటుంది. అంటే కొంచెం అటు ఇటు అయినా ఒకసారి ఫైనల్గా మీరు రేఖ గారిని అడిగి చక్కగా బుక్ చేసుకోండి. ఇది సేమ్ నా దగ్గర ఉంది శారీ సేమ్, కాకపోతే బార్డర్ ఇలా ఉండదు, సింపుల్ ఉండదు, కొంచెం చెక్స్ అలా వస్తుంది.
Green sari, గ్రీన్ ఆరెంజ్. ఓకే,
కానీ ఇది ఇంకా బాగుంది. బార్డర్లో చిన్న చిన్న బుటీ వచ్చింది కదా, చాలా అందంగా ఉంది.
అవును,
సో ఈ శారీస్ మీద మీకు ఫ్లాట్ థర్టీ పర్సెంట్ అండి. పట్టు చీరల మీద ఫ్లాట్ థర్టీ పర్సెంట్ ఉంది. తర్వాత మీకు పోచంపల్లి శారీస్ మీద ఫ్లాట్ ఫార్టీ పర్సెంట్ ఉంది.
ఫార్టీ పర్సెంట్
ఖాదీ పట్టు మీద, ప్యూర్ ఖాదీ పట్టు మీద ఫ్లాట్ థర్టీ పర్సెంట్. అలా చూసుకున్నా మంచి ధరకు వస్తున్నాయి శారీస్. ఇందులో ఏదైనా మీకు నచ్చితే మీరు వెంటనే ఆన్లైన్ ద్వారా కూడా ఆర్డర్ పెట్టుకోవచ్చు. లేదంటే వాళ్ళ వెబ్సైట్ కూడా ఇస్తాను కాబట్టి ఇంకొంచెం మాకు ఎక్కడ అబ్రాడ్లో వాళ్ళు ఉన్నవాళ్ళు వీళ్ళు పగలు అక్కడ రాత్రి మేము చెప్పలేకపోయాం అని అనుకునేవారు ఆ వెబ్సైట్లోకి వెళ్ళి మీరు చక్కగా చూసుకుని ఆర్డర్ పెట్టుకోవచ్చు.
స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు.
లేదు ఆ యూట్యూబ్ ఛానల్ చూసి తీసుకుంటానంటారా, మనది ఉంటుంది. తర్వాత మనకి రేఖా శారీస్కి సంబంధించి కూడా YouTube channel
video call facility కూడా ఉంది మేడం.
వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉందండి. మీరు ఎక్కడున్నా కూడా వీడియో కాల్లో చూసుకుని మీకు నచ్చిన చీర మీరు తీసుకోవచ్చు. చాలా బాగున్నాయి రేఖ గారు, మంచిగా ఉన్నాయి ఇలాగే.
Thank you madam.
Thank you so much అండి.